Check, praise Lord. Check, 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 praise Lord. Check, praise Lord. Check, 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 praise Lord. Check, check, check.
Six six zero.
Check, gain. Check, praise Lord. Check, check, check. Bus bus. Check.
హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య నామములో అందరికీ వందనం చెల్లించినాను. ఇటు రీతిగా దేవుడు ఆయన సన్నిధిలో చేరి ఆయన ఆరాధించ కీర్తించడానికి ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడిచ్చిన కృప భాగ్యాన్ని బట్టి దేవునికి వందనములు చెల్లించినాను. ఈ సమయంలో మనం అందరము లేచి నిలబడినట్లయితే ప్రార్థనాపూర్వకంగా ఈ యొక్క యవనస్తుల సహవాసం ప్రారంభించుకుందాం. అందరూ కూడా లేచి నిలబడదాం. మహాపరిశుద్ధుడు మహాగణుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఉన్నతమైన నామమునకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడవు, అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మా దేవుడు అని తండ్రి మీకు వందనములు స్తుతులు స్తోత్రాలు చెల్లించాం తండ్రి. గొప్ప దేవుడు, శక్తిమంతుడు, ఆశ్చర్యకుడు, ఆలోచనకర్త, నిత్య తండ్రి, సమాధానకర్త దేవ, మీకు వందనములు స్తుతులు స్తోత్రాలు చెల్లించాం తండ్రి. ఎంత మంచి దేవుడు నాయన తండ్రి. ఇదిగోనైనా తండ్రి, గతించిన దినములన్నీ కూడా మీ సజీవమైన రెక్కల చాటు కింద భద్రపరిచి తండ్రి, ఈ యొక్క శుక్రవారం దినాన్ని తండ్రి మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని ఆరాధించడానికి, కీర్తించడానికి, మీ యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి ఈ యొక్క యవన సహవాసంలో తండ్రి కూడుకోటకు మాకు ఇచ్చిన కృప భాగ్యాన్ని బట్టి దేవునికి వందనం చెల్లించినాం తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన తండ్రి, ఎవరైతే మార్గ మధ్యలో ఉన్నారో వారి సకాలంలో తోడుకుని వచ్చిందండి, మీ సన్నిధిలో నిలబెట్టిన తండ్రి, మీ స్తోత్రాలు చెల్లించడం తండ్రి. బయట వాతావరణం మరి తేడాగా ఉంటుండగా తండ్రి, ఆ వాతావరణాన్ని మీ స్వాధీనంలో ఉంచుకుని అనేక మంది బిడ్డలు తండ్రి మీ సన్నిధానంలో చేరి మిమ్మల్ని ఆరాధించడానికి వారికి సమయం అనుగ్రహించడానికి మీ స్తోత్రాలు చెల్లించడం తండ్రి. ఇదిగో నాయన తండ్రి, నడిపించున్న మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. క్రమమైన పద్ధతిలో తండ్రి నడిపించడానికి తండ్రి నాలో మీరుండి నడిపించండి, మీ స్తోత్రాలు చెల్లించడం తండ్రి. ఎవరైతే వాక్యం ఎత్తినైనా దాసుని కొరకు ప్రార్థన చేసిన తండ్రి, ఆయన ద్వారా తండ్రి ఈ యొక్క యవన సహవాసంలో తండ్రి చక్కటి వర్తమానం అందజేయాలన్నా తండ్రి, ఆయన మీ సర్వ చిలువ చోటను మరుగుపరుచుకుని తండ్రి చక్కని వారి వర్త వర్తమానం వచ్చేలాగా తండ్రి ఆయనలో మీరుండి తండ్రి నడిపించుతాను, మీ స్తోత్రాలు చెల్లించడం తండ్రి. మా సంఘాన్ని తండ్రి దీని దినము అభివృద్ధి పరుస్తూ, పోషిస్తూ, ఆదరిస్తూ తండ్రి నడిపిస్తున్న ఏమి ఏసే మీకు వందనము స్తోత్ర స్తోత్రాలు చెల్లించడం తండ్రి. ఇదిగో నాయన తండ్రి, సంఘంలో జరుగు ప్రతి కార్యక్రమం కొరకు ప్రార్థన చేసినాం తండ్రి. ప్రతి కార్యక్రమం కూడా తండ్రి మీ నామ మహిమార్థం జరుగులను కృప సహాయం దయచేయండి, మీ స్తోత్రాలు చెల్లించడం తండ్రి. అలాగే తండ్రి తర్వాత జరిగిన ఆరాధన కొరకు ప్రార్థన చేసిన తండ్రి, ఆ యొక్క ఆరాధనలో కూడా తను మీరు మహిమ పొందుతారని మేము నమ్ముచున్నాం తండ్రి. మీ స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. ఇదిగో నాయన తండ్రి, అనేక మంది బిడ్డలు కూడా తండ్రి ఆరాధనలో పాలు పొంది పొంది దేవుని యొక్క దీవెన పొందులాగా తండ్రి వారి కృపా సహాయం దయచేయండి, మీ స్తోత్రాలు చెల్లించాం తండ్రి. అలాగే తండ్రి ఇదిగో నా తండ్రి, ఎవరైతే బాధల్లో ఉన్నారో, వేదనలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేసిన తండ్రి. ఎవరైతే బాధల్లో ఉన్నారో వారికి బాధలను తీర్చండి, వేదనలో ఉన్న వారికి వేదనలు తీర్చండి తండ్రి. తండ్రి ఎవరైతే అనారోగ్యం బారిన పడి ఉన్నారో తండ్రి వారికి తండ్రి సంప పూర్తి సంపూర్తి తండ్రి స్వస్థత దయచేసి తండ్రి వారికి తండ్రి చక్కటి ఆరోగ్యం దయచేసి మీ స్తోత్రాలు చెల్లించడం తండ్రి. ఇదిగో నాయన తండ్రి ఈ యొక్క సహవాసం తండ్రి ఆది నుంచి అంతవరకు కూడా తండ్రి మీ నామ మహాత్మ జరులను కృపా సహాయం దయచేస్తారని తండ్రి. అలాగే తండ్రి మేము ఇప్పుడు పాటలు పాడుచుండగా తండ్రి మేము క్రమమైన పద్ధతిలో తండ్రి పాడి తండ్రి మేము మహిమపరచడానికి మా కృపా సహాయం దయచేస్తారని, అలాగే తండ్రి ఆర్కెస్ట్రాని తండ్రి పిఎస్ సిస్టమ్ని వీడియోగ్రఫీని అన్నీ కూడా మీ స్వాధీనంలో ఉంచుకుని తండ్రి తండ్రి మీ యొక్క ఆరాధన తండ్రి ఆది నుంచి అంతవరకు కూడా మీ నామ కృపా సహాయం దయచేస్తారని ఈ యొక్క ఆవరణ.